కరీంనగర్ జిల్లాలోని ఓ పాఠశాలలో యాకూబ్ బాషా అనే అటెండర్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటనలో కరీంనగర్ జిల్లా collector Pamela Satpathy, police commissioner Ghouse Alam గత 5 రోజుల నుండే లోతైన విచారణ జరిపి నివేదిక తెప్పించుకున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ తెలిపారు. ఫోక్సో కేసు కావడంతో విషయం బయటకు వస్తే విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందనే ఉద్దేశంతోనే ఈ విషయాన్ని బయటకు రానియలేదన్నారు. ఈ వ్యవహారంలో సంబంధిత పాఠశాల హెడ్ మాస్టర్ నిర్లక్ష్యం ఉన్నట్లు తేలటంతో ఈ రోజు హెచ్ఎంను కూడా సస్పెండ్ చేశారన్నారు. ఒకవేళ లైంగిక వేధింపుల విషయంలో హెచ్ఎం ఇతర సిబ్బంది పాత్రపైన విచారణ కొనసాగుతోందన్నారు. ఒకవేళ వారి పాత్ర కూడా ఉన్నట్లు తెలిస్తే వారిపై ఫోక్సో కేసు నమోదు చేసేందుకు వెనకాడొద్దని ఇప్పటికే జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ను కోరినట్లు తెలిపారు. ఈరోజు కరీంనగర్లోని ఓ ప్రైవేట్ చైల్డ్ రిహబిలిటేషన్ సెంటర్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన కేంద్ర మంత్రి bandi sanjay వద్ద మీడియా ప్రతినిధులు ఈ అంశాన్ని ప్రస్తావించగా పై విధంగా స్పందించారు.
నిన్న జరిగిన సంఘటన కాదు, దాదాపు 5 డేస్ క్రితమే కలెక్టర్ గారు, సిపి గారు ఈ విషయం తెలిసిన వెంటనే దాని విచారణ ప్రారంభించారు. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా, మీడియా యాజమాన్యం కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని బయట చూపెట్టే ప్రయత్నం చేయకండి. చిన్న పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి సమస్య, ఇష్యూ, వాళ్ళ భవిష్యత్తుతో ముడిపడినటువంటి విషయం. అనేక మంది పేద విద్యార్థులు చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దానికి తోడు అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆల్రెడీ నేను నిన్న నుంచి మాట్లాడుతూనే ఉన్నా, వాళ్ళిద్దరూ జాయింట్ ఆపరేషన్. ఈ విషయం తెలిసిన వెంటనే వాళ్ళు దాని మీద విచారణ ప్రారంభించడము, హెడ్ మాస్టర్ను వాళ్ళు సస్పెండ్ చేయడము, నిందితునికి పోలీసులు ఏ విధంగా మర్యాద చేయాలనో ఆ విధంగా మర్యాద కూడా ఇచ్చారు. ప్లస్ దాంతోపాటు విచారణ చేస్తున్నారు. పిల్లలకు ప్లస్ పేరెంట్స్కు ఒక భరోసా కల్పించడానికి కూడా వాళ్ళ ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని నేను విమర్శించడము, వాళ్ళు విమర్శించడము, దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తే అది తప్పవుతుంది. ఎందుకంటే ఫోక్సో కేసు కాబట్టి సిపిఆర్ కూడా ఒక అడుగు ముందుగా చెప్పారు, ఎవరైతే దీనికి సహకరించి తెలిసినా తెలియనట్టు నటించారో, సమాచారం ఇవ్వలేదో, అవసరం వస్తే ఆ అధికారుల మీద కూడా ఫోక్సో కేసు పెడితే అవసరం వస్తుందని చెప్పి సిపిఆర్ కూడా చెప్పడం జరిగింది.